హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. ఈ రోజు మేము వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కి వచ్చామండి. ఇది వచ్చేసి అవనిగడ్డ మనకి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అవైలబుల్ గా ఉంటుంది. ఈ గుడి మాకు చాలా విలువైనది అనే చెప్పుకోవచ్చు. మాకు ఎన్నో విలువైనవి ఇచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీగా ఈ గుడికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేము చాలా కోరికలతో వచ్చామని చెప్పుకోవచ్చు. అంత కోరికలను మాకు తీర్చాడు ఆ దేవుడు. సో మేము అందుకని ఎవ్రీ ఇయర్ మాక్సిమం ట్రై చేస్తాము రావడానికి. ఇది గుడి వచ్చేసి మనకి విజయవాడ నుంచి అవనిగడ్డకి 65 కిలోమీటర్స్ మనం బస్ లో రావచ్చు, మచిలీపట్నం నుంచి కూడా రావచ్చు అన్నమాట. ఈ సుబ్రహ్మణ్య స్వామి పుట్టలో మనకి స్వయంభుగా వెళ్తారండి. ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా ఆ దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటే మనకి ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం, ప్రజల నమ్మకం. అది మా విషయంలో అయితే కంపల్సరీ నిజమైంది. మేము ఎప్పుడైతే స్టార్టింగ్ లో వచ్చామో, మేము ఏవైతే కోరికలు కోరుకున్నామో అవి నెరవేరాయి. ఆ తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ కంపల్సరీ ఒక్కసారి రావడానికి అయితే కంపల్సరీ ట్రై చేస్తాము. చాలా మంచి విశిష్టమైన గుడి అండి. ఈ పేరు వచ్చేసి మోపిదేవి అంటారండి. మోపిదేవి టెంపుల్ అని చెప్తారు. ఇది చాలా వరకు కొంతమందికి తెలిసే ఉండొచ్చు. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే ఇది మోపిదేవి టెంపుల్ అండి. ఈ గుడి విశిష్టత ఏంటి అంటే కరెక్ట్ గా చెప్పుకోవాలి అంటే ఎవరికైతే సంతానం లేదు, ఎవరికైతే వివాహం అనేది కొంచెం లేట్ అవుతుంది అని బాధపడతారో అలాంటి వాళ్ళు వచ్చి ఈ టెంపుల్లో ఒక రోజు వచ్చి ముందుగానే మనం దర్శనం చేసుకోకుండా ఫస్ట్ ఇక్కడ నిద్ర చేయాలండి. నైట్ నిద్ర చేయడానికి చాలా మంది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. వచ్చి ఇక్కడ నిద్ర చేసి ముందు రోజు, ఆ తర్వాత మంచిగా తలార స్నానం చేసుకొని నెక్స్ట్ వచ్చేసి దర్శనానికి వెళ్ళి మనస్ఫూర్తిగా అండి, మనం కనుక దేవుణ్ణి నమ్మి మనస్ఫూర్తిగా ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. మన నమ్మకం ముఖ్యమైనది ఇక్కడ కంపల్సరీ. మేము మా విషయంలో అయితే ఎక్స్పీరియన్స్ చేసింది, మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేము మనస్ఫూర్తిగా ఏవైతే కోరిక కోరుకున్నామో అది నెరవేరిందండి. 100కి 100% నెరవేరింది. మళ్ళీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చాము, మళ్ళీ కోరుకున్న కోరిక నెరవేరింది. కాబట్టి మేము ఎవ్రీ అంటే కోరిక నెరవేరితేనే దేవుడి దగ్గరికి రావాలి అని ఏం లేదండి. మనకి కొన్ని అమూల్యమైనవి చాలా ఉంటాయి, కొన్ని కొన్ని టైమ్స్ అవి లేట్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనం చాలా బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్స్ ని దాటుకుని వచ్చాము కాబట్టి మేము ఇంత చెప్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతే I'm so happy నిజంగా. ఎందుకంటే సంతానం గురించి ఇక్కడికి ఎంతో మంది వస్తూ ఉంటారండి, చాలా మంది వస్తారు. మీరు ఇక్కడ టెంపుల్లో చూస్తే చాలా వరకు పిల్లలతో ఉన్న వాళ్ళే కనిపిస్తూ ఉంటారు అనమాట. సో మనం కంపల్సరీ ఈ టెంపుల్ కి అయితే ఎవరికైనా యూస్ఫుల్ అవుతే I'm so happy. ఇది మోపిదేవి టెంపుల్ అన్నమాట.
సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అండ్ వివాహం ఎవరికైతే లేట్ అవుతుందో వాళ్ళకి కోరిక మనకి ఇక్కడ పూజ చేపించుకుని ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతి దానికి టికెట్స్ అవైలబుల్ గా ఉంటాయండి. మీరు ఇక్కడికి సింపుల్ గా వచ్చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. టికెట్స్ అన్నిటి అవైలబుల్ గా ఉంటాయి, టికెట్స్ తీసుకోవచ్చు. మినిమం 1000 వరకు ఉంటుందండి టికెట్. సో అలా 500, 1000 అలా కూడా ఉంటాయి. దర్శనంకి కూడా టికెట్స్ అవైలబుల్ గానే ఉంటాయి. మీరు అవన్నీ కౌంటర్ లో మీరు చూసుకోవచ్చు. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను. మనం ఈవినింగ్ అలా వచ్చేసి 7 వరకు అలా వచ్చేస్తే ఇక్కడ ఇక్కడ ఇదంతా చూడండి. ఇదంతా ప్లేస్ ఏంటంటే పడుకోవచ్చండి. ఇక్కడ అంతా పడుకొని మంచిగా నిద్ర చేసి ఇక్కడ లగేజ్ కౌంటర్ ఉంటుంది మనకి బయటనే. ఆ లగేజ్ కౌంటర్ లో లగేజ్ పెట్టుకోవచ్చు. లేదు అంటే మనకి రూమ్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. రూమ్స్ తీసుకొని అక్కడ లగేజ్ పెట్టుకుని నైట్ ఇక్కడ పడుకొని మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ దర్శనానికి రావచ్చు అనమాట. సో ఇదంతా పడుకోవడమే అండి. అందరు కింద పడుకుంటారు, ఎంతో ఎంతో మంది వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ కింద పడుకొని మంచిగా దేవుడి సన్నిధిలో పడుకోవడం, కింద పడుకున్నా ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఆ సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్య స్వామి ఒళ్ళోనే పడుకున్నట్టు అనిపిస్తుంది. అంత మంచిగా ఉంటుందండి. సో ఇది అన్నమాట. ఇదంతా మనకి పక్కన టెంపుల్ లోనే అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రసాదం కౌంటర్ అండి. లడ్డు ఒకటి 15 రూపీస్, పులిహోర 10 రూపీస్ కి అవైలబుల్ గా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయండి. మీకు ఏమన్నా కొబ్బరికాయలు, ఉయ్యాలలు, సంతానం లేని వాళ్ళు ఉయ్యాలలు కడుతూ ఉంటారు కదా, అక్కడ చెట్టు చూపించాం కదా ఇందాక. ఆ చెట్టుకి సంతానం లేని వాళ్ళు, సంతానం కావాలి అనుకునే వాళ్ళు, సో అలాంటి వాళ్ళు ఏమంటే అక్కడ చెట్టుకి ముడుపులాగా కట్టుకుని ఆ సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకొని కట్టుకుంటే కోరికను మనకి నెరవేరుస్తారండి. ఇక్కడ షాప్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం వారి అగరబత్తి ఇలాంటివన్నీ అన్నమాట. అవన్నీ కూడా కొనుక్కెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. అవన్నీ తీసిన పక్కన చూస్తున్నారు కదండి, సుబ్రహ్మణ్య స్వామి దీపారాధన మండపం అన్నమాట. ఇక్కడ చాలా మంది ఒత్తులు వెలిగించుకోవడం అలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిది ఒకటి విగ్రహం లాగా ఉంది. ఇక్కడ ఒత్తులు ఇవన్నీ కూడా వెలిగించుకుంటూ ఉంటారన్నమాట. మనకి ఇవన్నీ దొరుకుతాయండి ఇక్కడ, ఏమీ ఇబ్బంది లేదు, అన్ని దొరుకుతున్నాయి చక్కగా. మేమైతే 3 years back వచ్చినప్పుడు చాలా మినిమల్ గా ఉండేది ఈ ప్లేస్ అంతా. బట్ ఇప్పుడు చూస్తున్న వరకైతే చాలా చేంజెస్ ఉన్నాయి. ఇది ఒక చిన్న పల్లెటూరు అండి, కానీ ఇక్కడ ఈ టెంపుల్ వల్ల చాలా విశిష్టత. కొన్ని కొన్ని సందర్భాలలో అంతే కదండి, ఒక విషయం వల్ల ఆ ఊరు ప్రతిష్టే మారిపోతుంది కదా. అలాగే ఈ ఊరికి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి వల్ల ఈ ప్రతిష్టే మారిపోయింది. అంత గొప్ప దేవాలయం అండి కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి అన్నదానం అండి. ప్రతిరోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎంతో మంది వచ్చి అన్నం తింటారనమాట. అన్నదానం అనేది చాలా గొప్పదనండి. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. సో దేవుడి దగ్గర ఫుడ్ తినాలంటే మనకు నిజంగా రాసి పెట్టి ఉండాలి అనేసి నా నమ్మకం. సో ఎవరైనా వచ్చి ఇట్లానే దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ భోజనం కూడా చేసుకోవచ్చు చక్కగా. మంచి ఫుడ్ అవైలబుల్ గా ఉంటుందండి. షటర్ కూడా చూసారు కదా, నీట్ గా ఉంది. మేము వచ్చిన టైమ్స్ లో అంత లేదండి, నిజంగా చెప్పాలంటే నార్మల్ గా ఉండేది. స్టార్టింగ్ వచ్చినప్పుడైతే అసలు లేదు అన్నదానం. తర్వాత తర్వాత భక్తులు పెరుగుతున్న కొద్దీ ఇక్కడ ఫెసిలిటీస్ చాలా చేంజ్ చేశారండి. చాలా వరకు కొన్ని వాటిలో అవ్వదు, బట్ ఇక్కడైతే చాలా చాలా చేంజెస్ అయ్యాయి, త్వర త్వరగా అయ్యాయి, చాలా బాగా జరుగుతున్నాయి ఇదన్నమాట. ఇక్కడ చాలా ఫుడ్ కూడా మంచిగా ప్రిపేర్ చేస్తారు, ఇక్కడే చేస్తారు ప్రిపేర్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి హ్యాండ్ వాష్ కదా అంతా కూడా, వాటర్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయి. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తుందండి. ఇక్కడ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ చక్కగా పలకరిస్తుంది. మేము కూడా అదే క్వాలిటీ ఉండాలి అని కోరుకుంటాము, ఎందుకంటే పిల్లలు యాక్టివ్ గా ఉండాలంటే ప్రతి ఒక్కరితో కమ్యూనికేట్ అవ్వాలి. సో మంచి పద్ధతే అనుకుంటాం మేమైతే. చక్కగా ఆడుకుంటుంది. ఈ రోజు ఇంకొక మెయిన్ కారణం రావడానికి ఏంటంటే మా తన్విశ్రీ బర్త్డే అన్నమాట. అంటే మా చిన్న పాప, మా అక్క వాళ్ళ చిన్న పాప. సో నేను తనది కూడా ఆ వీడియోస్ కూడా మీకు క్లిప్ యాడ్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, వాష్రూమ్స్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయి మనకి. మనకి లోపల అది టెంపుల్ అన్నమాట, అక్కడ గుడి ఉంటుంది, గర్భగుడి. ఆ లోపలికి మేము స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఆ గర్భగుడి అక్కడ లోపలే పడుకున్నామండి. ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ లోపలికి ఎలా చేస్తున్నారో లేదో తెలియదు, బట్ ఇదంతా పడుకునే ప్లేస్ అండి. ఇక్కడ అంతా పడుకుంటారు, చాలా బాగుంటుంది నైట్. ఇక్కడ చూస్తున్నారు కదండి, అన్నదానం కూడా స్టార్ట్ అయిపోయింది. 11:30కే స్టార్ట్ అయిందండి. నీట్ గా చక్కగా అన్ని ప్లేట్స్ విత్ అరిటాకులు వేసి భోజనం పెడుతున్నారండి మంచిగా. ఫస్ట్ ఇక్కడ జనాలు చూస్తున్నారు కదా, అందరూ క్యూ లైన్స్ లో నీట్ గా ఉందండి. ఎవ్వరికి డిస్టర్బెన్స్ కాకుండా, అంత కొట్టుకోకుండా, కచరా అట్లా అవ్వకుండా నీట్ గా అందరూ చక్కగా లైన్ లో నుంచున్నారండి. లైన్ లో నుంచున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని అరేంజ్ చేసేస్తున్నారు. ఇక్కడ భోజనాలు పెడతారు, ఇక్కడ భోజనాలు అవన్నీ అరేంజ్ చేసి పెడతారు. ఇక్కడ ఇంకా నాకు బ్యూటిఫుల్ గా అనిపించింది ఏంటి అంటే, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇక్కడ లైన్ లో నుంచోవాల్సిన అవసరం ఏం లేదండి. నిజంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు లైన్ లో ఉంటే చాలా ఇబ్బంది పడతారు కదా. పిల్లలు ఉన్న వాళ్ళు అలా లైన్ లో ఏం లేకుండా చక్కగా మనకి ఇక్కడే తీసుకొచ్చి ఇచ్చేస్తారంట. చాలా బ్యూటిఫుల్ థింగ్. ఇక్కడ చూసారు కదా, వంటలన్నీ చక్కగా సిద్ధం చేసేసారనమాట. కొంతమంది తెలిసి తెలియక అన్నం వేస్ట్ చేస్తూ ఉంటారు కదా, అట్లా చెయ్యొద్దు అని చెప్పి అన్నం వృధా చేయొద్దు అని రాశారు. ఇది చూసైనా కంపల్సరీ ఎవరైనా పాటిస్తే చాలా మంచిది. ఇక్కడ అలా చిన్న చిన్న కొటేషన్స్ కూడా మనకి పెట్టారు. ఇవన్నీ చూడడం వల్ల ఏంటంటే మనకి కొన్ని తెలుస్తాయి. మనము కూడా ఏదన్నా మంచి టైమ్స్ లో ఇలా అన్నదానం చెయ్యాలి, లేకపోతే అన్నదానం తిన్నప్పుడు మనము కూడా ఎంతో కొంత సహాయం చేయాలి అనే ప్రవర్తన మనలో కూడా చేంజెస్ రావాలి అనేది అనేటట్టు మంచిగా ఉంది, నీట్ గా ఉందండి హాల్ అయితే. ఇలా పెద్ద కదండి నిత్యాన్నదానం అన్నమాట. అంటే ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిగే వేళలో వచ్చి 11:30 to 2 వరకు ఉంటుంది. నైట్ వచ్చేసి 7:30 to 9 వరకు అవైలబుల్ గా ఉంటుందండి మనకి. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రం యూజ్ చేసుకోండి. బయట తినడం కంటే మంచిగా హోమ్లీగా చేస్తారు కాబట్టి ఇంట్లో తినడం చాలా మంచిది.
ఇది గుడికి మనకి ఫ్రంట్ సైడ్ అండి. మనకి ఇక్కడే బస్సులు కూడా ఆగుతాయి. మన గుడివాడ బస్సులు, అవనిగడ్డ, మచిలీపట్నం, విజయవాడ వెళ్ళేవి అన్ని ఎక్స్ప్రెస్లు అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. గుడికి ఎదురుగానే మనకి హోటల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది ఫ్రంట్ సైడ్ అండి వ్యూ మొత్తం ఇలా. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే, ఎవరికైనా ఒక హెల్ప్ అయినట్టయితే కంపల్సరీ మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ వీడియో అవసరం ఉంటుంటే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరికైనా ప్లీజ్ అండి వాళ్ళకి షేర్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతే చాలా హ్యాపీ అండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియోని ఆదరించండి. Thank you so much. Bye bye.